మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
అమ్మా నేను నాలుగు దాకా వేస్తానే.
ఓరు వేదవా, ఆ మాస్క్ పెట్టుకొని శానిటైజర్ ఎంబడ పెట్టుకోవోరా.
అమ్మా ఐరన్ బాడీ అమ్మా, అవన్నీ మనకేం పని చేయ.
అరే ఏ బాడీ అయినా కరోనా వస్తే కాటికోవాల్సిందేరా.
అమ్మా మస్తు చూసినా అట్లాంటి.
A few moments.
అన్నా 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 నీ దండం పెడితే ఆపే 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 ఆపే. అన్నా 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 నీ దండం పెడితే ఆపే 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 ఆపే.
ఏం తమ్మి మొత్తం అడ్డమే వస్తున్నావు బైక్కి?
అన్నా లిఫ్ట్ కావాలన్నా.
ఎడుకోవాలి తమ్మి?
చేరుకోవాలి దాకా.
సరే సరే ఎక్కుతమ్మి.
ఎక్కుతాను.
ఏం తమ్మి ఆటోలు వస్తలేవా?
ఏడన్నా 50 రూపాయలు ఇస్తాను, వస్తలే రూపాయలు కూడా.
అవునా?
ఏందన్నా ముళ్ళు కొట్టుకుంటుంది, పెట్రోల్ లేదా?
ఇప్పుడే 60 రూపాయలు ఒప్పించిన తమ్మి.
అరే ఒకటేసారి 500 కొట్టియాలన్నా, అట్లయితే ఏం కాదు.
కిందే ఓసిగా పైకించి సెట్ రారా నువ్వు?
బండి ఏందన్నా మొత్తం డొక్కు డొక్కు అయింది, కొత్త బండి తీసుకోవద్దా?
నీ బొందరా, నీ బొంద.
వీడు ఇంకోసారి లైఫ్లో ఎవ్వని బైక్ ఎక్కకుండా చేస్తావురా.
అవునా? మరి ఏడిపోయినావు బ్యాంకా?
లేదు తమ్మి.
మరి ఏడికి వైన్స్కుపోయినావా?
తమ్మి హాస్పిటల్ పోయినా.
ఎందుకన్నా మీ ఫ్యామిలీలో ఎవరికన్నా ఏమైనా అయిందా?
లేదు తమ్ముడు, నిన్న కరోనా టెస్ట్ చేయించుకున్న పాజిటివ్ వచ్చింది, ఇప్పుడు హాస్పిటల్కి పోయి వస్తున్నా.
ఓ కొడుక, 20 రూపాయలు చూసుకుంటే నా పానం మీదకి వచ్చింది ఉందిరా అన్నా, అర్జెంటే ప్లీజ్.
కుదిరింది కొడుక్కి.
అయ్యే ఆవు తమ్ముడు వచ్చింది, దిగిపోదు.
అద్దానా నీ కాలు నొక్కుతున్నా జర ఆపే, బండి పక్కకి ఆపే అన్నా, దండం పెడతాను ఆపే అన్నా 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 ఆపన్నా అన్నా అన్నా అదన్నా అద్దన్నా నీ లిఫ్ట్ అదే మతన్నా అన్న అద్దన్న అర్జెంట్ అన్న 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 అర్థం చేసుకో, నేను నడుచుకుంటూ వస్తాను అద్దన్న.
రా తమ్ముడు, దా తమ్ముడు, దా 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 దా, ఏం కదా ఏం కదా, అరే రా తమ్ముడు. తమ్మునికి తిక్క కుదిరింది లైఫ్లో, మళ్ళీసారి వేరే టోన్ బైక్ ఎక్కకుండా చేసిన.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
చచ్చేటట్టు ఉన్నది ఆయన పోతా కానీ లిఫ్ట్ అడుగు. అమ్మో జన్మలో ఉన్నా అన్నట్టు. వామ్మో ఏం భయం అవుతుందిరా నాయన, నాకు కరోనా వస్తుందేమో అని ఇక భయం అవుతుంది. వాని కరోనా ఉన్నదంటారా నాయన. ఈ ఆకుల వాసన చూస్తా వస్తుంది. ఓ అయ్యో వాసన వస్తలేదు, ఇక నాకు కూడా కరోనా వచ్చినట్టుందిరా దేవుడా. ఇక నా పని అయిపోయిందిరా. మా అమ్మ పొద్దున మంచిగా చెప్పింది, మాస్క్ పెట్టుకో బిడ్డ, శానిటైజర్. ఇంటినా స్టార్ట్ అయినాడు. ఓ కొడుకా ఈయన చచ్చిపోయేటట్టున్నాడు. మా దోస్తు గారికి ఫోన్ చేసి మాట్లాడుకుంటే ఇక
కరోనా వైరస్ వ్యాప్తిని అరికట్టవచ్చు. దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు మొహానికి రుమాలు లేదా టిష్యూని అడ్డు పెట్టుకోండి. చేతులను నిరంతరం సబ్బుతో కడుక్కోండి. చేతులు కడుక్కో.
ఓ కొడుక, నా కరోనా వచ్చినట్టు నా ఫోన్ కూడా తెలిసిపోయింది. ఇక అయిపోయిన పని. హలో
హలో
హలో మామ,
చెప్పురా,
ఇక నేను చచ్చిపోతురా.
ఏమైందిరా అట్లా మాట్లాడుతున్నావు?
ఏ నా కరోనా వచ్చింది, ఇక నీళ్ళు అవుతే టేస్ట్ తెలుస్తలేదు, అన్నం తింటే వాసన తెలుస్తలేదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇక నీళ్ళు అవుతే టేస్ట్ తెలుస్తలేదు, అన్నం తింటే వాసన తెలుస్తలేదు. ఇక నేను చచ్చిపోతా.
ఏ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకరా, ఉండి వస్తున్నా నేను.
ఏ అద్దు మామ, నువ్వు అద్దు, నువ్వు రాకు, నా వల్ల నువ్వు ఇబ్బంది పడద్దురా. అద్దు మామ. అరే హలో హలో,
అబ్బా అబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నావురా కమలాసన్.
నేను దండం పెడతాను, నా దగ్గర రాకురా. అద్దురా, నా కరోనా వచ్చిందిరా, నేను చచ్చిపోతా ఇక. అద్దురా మామ, రాకురా రే నా దగ్గర.
బా, ఇంత పూర్తి యాక్టింగ్ చేస్తే రా సినిమాలకి ఇట్లా అవుతాయి ఏంది?
అరే అద్దురా రే, రాకురా నా దగ్గరికి.
అరే నువ్వు బెస్ట్ ఫ్రెండ్ రా, దోస్తానకు అవన్నీ ఏముండే అనుకుంటే నీకు మంచిగున్నావు మావా.
అద్దు మామ, అరే అద్దురా అద్దురా, అరే కరోనా ఉందిరా రే, అద్దు ఉందిరా రే, అద్దు ఉందిరా రే, అద్దు ఉందిరా రే, అద్దురా
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
అద్దురా రే, అద్దురా రే అమ్మా.
తూ ఎదవా తానం చేయలేవారా?
అయ్యో కరోనా వస్తుందిరా నీకు, దూరం పోరా పోరా.
ఏమైందిరా అసలు ఇంత భయపడుతున్నావు?
మామ, మా అమ్మ బంగారం వాళ్ళు చెప్పిందిరా, బయటకు పోయిన ప్రతిసారి శానిటైజర్ మాస్క్ పెట్టుకున్నాను. కానీ మా అమ్మ మాట లెక్క వేయలేనురా నేను. ఇక ఈరోజు నార్త్ పోయినరా, ఇక గట్ల అయిందిరా.
అరే నువ్వు అనవసరంగా భయపడకు, పోయి ఒకసారి టెస్ట్ చేయించుకో. నీ పీచిడితనం చూసినవారా, నీ పానం మీదకి వచ్చింది, అంత భయపడకు.
సరే మామ, నేను హాస్పిటల్కి వస్తున్నారు.
2 hours later.
Hello మామ, ఇగో ఇప్పుడే హాస్పిటల్ వేసి వచ్చిన. ఇగో నెగిటివ్ వచ్చింది రిపోర్ట్లో. ఏ దావతా ఏమదిరా భయ్, ఇప్పటి నుంచి అయితే జాగ్రత్త ఉండాలి, ఎవరిని లిఫ్ట్ అడగద్దు ఈ కరోనా టైంలో, ఏది చేయొద్దురా నాయన. సరే సరే మంచిది. రైట్ మరి బాయ్.
Hello friends, government job notifications గురించి కానీ ప్రైవేట్ జాబ్ నోటిఫికేషన్స్ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే ఎన్వి కాంపిటేటివ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్, ప్రైవేట్ జాబ్స్, అన్ని రకాల జాబ్స్ గురించి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, అక్కడ నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake.